హాయ్, హలో, నమస్తే, welcome back to PJE Panna Jewellers exclusive. So ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్ బీడ్స్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి అండ్ న్యూలీ అరైవ్డ్ పీసెస్ అనమాట. సో మీకు నచ్చిన డిజైన్స్ మీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి WhatsApp అయితే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నడుస్తుంది వడ్డానం మేళా. సో ఎప్పుడైతే కలెక్షన్ స్టార్ట్ చేసేద్దామండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. And kind of pista colour beads ఉంటుంది కదా, అలాగే అండి బ్యూటిఫుల్ ఖర్బూజా బీడ్స్ అనమాట. పంకిన్ బీడ్స్ కూడా అనొచ్చు దీన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 3 స్టెప్ పెండెంట్ అయితే వచ్చేసింది. ఈచ్ స్టెప్ పెండెంట్లో మనకి పీకాక్ ప్యాటర్న్ ఉంది విత్ సీజెడ్ వర్క్. అండ్ కింద చూడండి ఎంత బ్యూటిఫుల్ జుమ్కా ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు, లైక్ హాఫ్ జుమ్కా అనమాట. సో బ్యాక్ సైడ్ ఏం లేదు, లైక్ హాఫ్ సెమీ సర్కిల్ డిజైన్లో ఉంటుంది. అండ్ ఇక్కడ మల్టీ లేయర్స్ ఆఫ్ బీడ్స్ అయితే వచ్చేసింది with combination of Swarovski pearls. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 16.3 గ్రామ్స్లో ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి WhatsApp అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు స్క్రీన్ పైన వెబ్సైట్ డీటెయిల్స్ ఉంటుంది. సో మీరు వెబ్సైట్ కూడా బ్రౌజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మన కైండ్ ఆఫ్ తీన్ లడా ప్యాటర్న్లో అనమాట. బట్ పైన వచ్చేసి మనకి ఇట్లా హాఫ్ కాంబినేషన్ ఇచ్చేసారు with Swarovski pearls and cutting బీడ్స్లో చాలా బ్యూటిఫుల్ షైనీ బీడ్స్ ఉన్నాయి. అలాగే కింద వచ్చేసరికి మనకి ఇలా 3 లేయర్స్ ఆఫ్ ప్యాటర్న్ ఇచ్చేసారు, సీజెడ్ వర్క్తో ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది, పోటా స్టోన్స్ ఉన్నాయి, కలర్ఫుల్ బీడ్స్ ఉన్నాయి, స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ ఉంది. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఇలా కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు. దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 42.3 గ్రామ్స్లో ఉందండి. ఎందుకంటే దీంట్లో అలకం అయితే మొత్తం వచ్చేసి మనకి గోల్డ్తో ఉంటుంది కాబట్టి నెట్ వెయిట్ అనేది కొంచెం ఎక్కువ ఉంది దీనికి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇంకొక ఎక్స్క్లూజివ్ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 4 లేయర్స్ ఆఫ్ కటింగ్ బీడ్స్ అయితే ఇచ్చేసారు, బీరల్ బీడ్స్ అనమాట. అండ్ కింద వచ్చేసరికి ఇలా మల్టీ లేయర్స్ ఆఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్తో ఉంటుంది. సెకండ్ లేయర్ వచ్చేసి మనకి బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో ఉంటుంది, స్వరోస్కి పర్ల్స్ అండ్ అలాగే చిన్న చిన్న క్రిస్టల్ బీడ్స్ అనమాట. థర్డ్ లేయర్ వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ బో ప్యాటర్న్ ఇచ్చేసి దాని కింద మనకి బేరల్ బీడ్స్ని అయితే హ్యాంగ్ చేశారు విత్ బంచెస్ ఆఫ్ పర్ల్స్. మిడిల్లో లాకెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత బ్రాడ్ లాకెట్ కదా, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. అండ్ పోటా స్టోన్ వచ్చేసి దాని చుట్టూ మనకి multi layers of CZ work pattern ఉంది. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 29.9 గ్రామ్స్లో ఉంటుంది. So multi layer and exclusive ప్యాటర్న్లోనే ఇంకొక డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి అండ్ చాలా హెవీ లుకింగ్ అనమాట. సో ఈ రోజు చూపించిన వీడియోలో అన్ని నెక్లెసెస్ మనకి ఎక్స్క్లూజివ్ పీసెస్ అనమాట అండ్ న్యూలీ అరైవ్డ్. దీంట్లో కూడా ఎక్కువ ఏందంటే మనకి గ్రీన్ బీడ్స్ అలాగే సీజెడ్ ప్యాటర్న్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. ఇక్కడ కూడా మనకి ఇలా లేయర్ డిజైన్ వచ్చేసింది, సీజెడ్ వర్క్ ఉంటుంది. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఇలా బంచెస్ ఆఫ్ లేయర్స్ ఇచ్చేస్తున్నారు చిన్న చిన్న పర్ల్స్తో.
ఇక్కడ కూడా మనకి డ్రాప్ షేప్ పెండెంట్ ఇచ్చేసి కార్వింగ్ స్టోన్ అనమాట. అండ్ చుట్టూ వచ్చేసి మనకి ఇలా multi layers of CZ work ఉంటుంది. కింద బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా మనకి బేరల్ బీడ్స్, అలాగే చిన్న చిన్న పర్ల్స్ కూడా ఉంటుంది, స్వరోస్కి పర్ల్స్. దీని వెయిట్ వచ్చేసి మనకి 46.4 గ్రామ్స్లో ఉంటుంది. సో సీజెడ్ వర్క్తోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి ఇలా మల్టీ లేయర్లో వచ్చేసింది. మనకి ఈచ్ సైజ్ ఇక్కడ కైండ్ ఆఫ్ హార్ట్ షేప్లో స్టోన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మిడిల్ లేయర్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇలా డిజైన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లే, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు ఈచ్ సైజ్కి మనకి. అండ్ ఈచ్ కార్వింగ్ స్టోన్ చుట్టూ మనకి సీజెడ్ వర్క్ ఉంటుంది. ఈ కింద లాకెట్లో వచ్చేసి మనకి ఇలా కలర్ఫుల్ స్టోన్స్ కూడా ఇచ్చేసారు with Swarovski pearl combination. And దీని వెయిట్ వచ్చేసి మనకి 53.8 గ్రామ్స్లో ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్లో అనమాట. సో హాఫ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా multi layers of Swarovski pearls ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసరికి ఇలా బ్యూటిఫుల్ పంప్కిన్ బీడ్స్ అనమాట, in darker shade of pink అనమాట, రాణి పింక్ కూడా అనొచ్చు మనం. ఇక్కడ వచ్చేసి మనకి 3 పెండెంట్స్ అనమాట, 3 స్టెప్ పెండెంట్స్లో వచ్చేసింది. 2 స్టెప్ పెండెంట్స్ వచ్చేసి మనకి ఇలా కార్వింగ్ స్టోన్ ఇచ్చేసి దాని చుట్టూ సీజెడ్ వర్క్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసరికి మనకి ఇట్లా మిడిల్లో చిన్న లక్ష్మీజీ ఇచ్చేసి దాని చుట్టూ మనకి గోల్డ్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ ఒక సీజెడ్ వర్క్ కూడా ఉంది. అండ్ మిడిల్లో చూడండి ఇలా కైండ్ ఆఫ్ ఉల్టా హార్ట్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కింద కూడా మనకి బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసారు. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 14.5 గ్రామ్స్లో ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక మీడియం నెక్లెస్ అనమాట. అండ్ కైండ్ ఆఫ్ యూనిసెక్స్ హారం కూడా. సో జెంట్స్ కూడా వేసుకోవచ్చు on their sherwanis, in case వాళ్ళు కూడా ఏమైనా హెవియర్ లుకింగ్ నెక్లెస్ చూస్తున్నారంటే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా multi layers of Swarovski pearls ఇచ్చేసారు, చిన్న చిన్న పర్ల్స్ అనమాట. అండ్ కింద వచ్చేసరికి ఇలా మల్టీ లేయర్స్ ఆఫ్ లైనింగ్స్ అయితే ఉంది, బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇక్కడ పోటాస్ వచ్చేసి మనకి చుట్టూ సీజెడ్ వర్క్ ఉంటుంది, ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట. సో ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో ఉంటుంది. మిడిల్లో వచ్చేసి బేరల్ లైన్స్ కాంబినేషన్ ఉంది. అండ్ కింద వచ్చేసరికి కూడా మళ్ళీ మనకి సీజెడ్ వర్క్తో బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 28.7 గ్రామ్స్. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ సీజెడ్ వర్క్ ప్యాటర్న్ ఉంది, స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ ఉంది. మనకి దీంట్లో సైడ్ పెండెంట్ డిజైన్ కూడా ఉంది. అండ్ 2-3 లేయర్స్ ఆఫ్ మనకి దీంట్లో పంకిన్ బీడ్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్. అండ్ కింద కూడా ఇక్కడ చూస్తే మనకి పర్ల్స్ కాంబినేషన్ ఉంది. అండ్ ఈచ్ పర్ల్ వచ్చేసి మనకి ఇలా సీజెడ్ వర్క్ కాదు, గ్రీన్ కలర్ స్టోన్స్తో అయితే స్టిక్ చేశారు. ఇక్కడ కూడా మనకి 3 స్టెప్ పెండెంట్ డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ నెక్లెస్తో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తానండి. అండ్ దీని ఒకసారి నెట్ వెయిట్ చూసేద్దాం. 24.8 గ్రామ్స్లో ఉంటుంది. సో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో ఈ రోజు చూపించిన డిజైన్స్లో మీకు ఏమైనా నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి WhatsApp అయితే చేసుకోవచ్చు. Thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.